కల్నల్ సోఫియా ఖురేషీని ఉగ్రవాదుల సోదరి అని సంబోధించిన మధ్యప్రదేశ్ మినిస్టర్, ఇటువంటి ఎదవలను మినిస్టర్ అన్న అలా అని అనాలి అన్నా కూడా, ఎందుకంటే మంత్రులు అంటే బాధ్యత ఉండాలి. దేశ ఐక్యత అంటే ఏంటి, అసలు జనాలను ఎట్లా మనం ట్రీట్ చేయాలి అనేది. ఇప్పుడు అటువంటి వాళ్లకు దేశంలో, రాష్ట్రంలో, దేశంలో పాలించే అవకాశాలు కూడా రావడం లేదు. అది వేరే విషయం. అది ఇటువంటి వాళ్ళే మినిస్టర్లు అవుతారు, పాలకులు అవుతూ ఉంటారు. చెత్త ఎదవల సంతంతా తయారవుతారు రా బాబు నిజంగా. ఉగ్రవాదుల సోదరి అని సంబోధించిన ఈ మధ్యప్రదేశ్ మినిస్టర్ విజయ్ షాకి సుప్రీంకోర్టు దిమ్మతిరిగి బొమ్మ కనిపించే షాక్ ఇచ్చింది. చాలా సీరియస్ షాక్ ఇచ్చింది. ఈరోజు ఆయన సుప్రీంకోర్టులో క్షమాపణలు అఫీషియల్గా ఒక అఫిడవిట్ రూపంలో క్షమాపణలు సమర్పిస్తే చాలా తీవ్రంగా స్పందించిన సుప్రీంకోర్టు, ఇలా మొసలి కన్నీరు గార్చి చట్టం నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నావా, అటువంటివన్నీ ఇక్కడ చెల్లుబాటు కావులే, నిన్ను చూసి దేశం సిగ్గుపడుతూ ఉంది, నిన్ను చూసి నీలాంటి వాళ్ళని చూసి దేశం సిగ్గుపడుతూ ఉంది. సేమ్ కమెంట్స్ సుప్రీంకోర్టు చేసింది. సేమ్ కమెంట్సే, ఎగ్జాక్ట్లీ అవే కమెంట్సే. Entire nation is ashamed of your remarks. సిగ్గుపడుతుంది మొత్తం దేశం అని చెప్పారు. ఇలాంటి వాళ్ళని చూసి దేశం సిగ్గుపడుతుంది అని, నీ క్షమాపణలు అక్కర్లేదు అని ఇమ్మీడియట్గా డీజీపీ ఐజీ నేతృత్వంలో ఒక సిట్టు నియమించాలి. ఈయన కేసు ప్రత్యేకంగా విచారించాలి. 9 నెలల్లోగా నాకు మొత్తం మధ్యంతర మొత్తం 9 నెలలుగా మొత్తం నివేదిక కావాలి ఈ కేసుకు సంబంధించి ఫైనల్గా. అండ్ ఈ నెల 28లోగా స్టేటస్ రిపోర్ట్ ఇవ్వండి. ఈ వారం రోజుల పాటు ఈయనను అరెస్ట్ కానికుండా మాత్రమే ఆర్డర్స్ ఇస్తున్నాం. ఈ నెల 28 వరకు మాత్రమే ఇతన్ని అరెస్ట్ చేయకుండా మేము ఆర్డర్స్ ఇస్తున్నాం. ఆ లోపు మీరు స్టేటస్ రిపోర్ట్ ఇవ్వండి. ఈయనకు అరెస్ట్ నుంచి రక్షణ ఈ నెల 28 వరకే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. డీజీపీ ఐజీ నేతృత్వంలో ఒక సిట్టు ఈ నెల 28లో ఒక స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలి. ఇటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టం రక్షించనే రక్షించకూడదని చెప్పింది. ఏం వ్యాఖ్యలు అవి? దేశం క్లిష్ట పరిస్థితుల్లో తెగువ చూపినటువంటి సైనికుల గురించి మాట్లాడే మాటలా? ఆర్మీలో తనకంటూ ప్రత్యేక పేజీలు లిఖించుకున్నటువంటి అంత తెగువ గల ఒక మహిళా ఆఫీసర్ గురించి మాట్లాడాల్సిన మాటలా ఇవి? ఎంత మానసికంగా నైతికంగా వాళ్ళ మీద మంత్రిగా ఉన్న మీలాంటి చేసే వ్యాఖ్యలు ఎంత ఇంపాక్ట్ చూపెడతాయి, సిగ్గనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే అని చెప్పింది సుప్రీంకోర్టు.
సంతోషం, సుప్రీంకోర్టు కనీసం కొన్నిసార్లైనా కూడా చాలా సీరియస్గానే స్పందిస్తూ ఉన్నారు కొందరి విషయంలోనైనా సీరియస్లీ. ఇప్పుడు మంత్రి చేసే వ్యాఖ్యలు ఆ జ్యోతి మల్హోత్రాకి చెప్పాలి, ఇప్పుడు ఎవరు ఆ పాకిస్తాన్ గూఢచారి ఉగ్రవాదుల సోదరు ఎవరో చూడరా బాబు అని చెప్పి ఇటువంటి మినిస్టర్కి చెప్పాలి, ఎవరో చూడరా బాబు జ్యోతి మల్హోత్రా అంటే. జ్యోతి మల్హోత్రా కాబట్టి సరిపోయింది, లేకుండా ఏ జమీనా బేగం అనే పేరు ఉండింటే ఇంక 3 దశాబ్దాలు రాజకీయం చేసేవాళ్ళం మతాన్ని అడ్డపెట్టుకొని. చెత్త మనుషులందరూ పాలకులు రా బాబు, దరిద్రం కాకపోతే.